మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel sraddhabhakti channel. మరి రేపు 5వ తారీఖు రోజు మనకు ఎంతో విశేషంగా కూడా ఈ యొక్క జ్యేష్ఠ అమావాస్య అనేటువంటిది శుక్రవారం రావడము ఎంతో కూడా విశేషం. ఈ యొక్క శుక్రవారం వచ్చినటువంటి ఈ యొక్క అమావాస్య రోజు మరి ఎలాంటి పరిహారం చేసుకోవడం ద్వారా మరి ధన సంబంధిత, అదేవిధంగా రుణ సంబంధిత, అదేవిధంగా ఆరోగ్య సంబంధిత, గత నర దృష్టి కావచ్చును, దృష్టి దోషానికి సంబంధించింది, వ్యాపార అభివృద్ధికి సంబంధించింది, ఇలా ఒకటి రెండు కాదు ప్రతిదీ కూడా పట్టిందల్లా కూడా బంగారము అయ్యేటువంటిది ఈ యొక్క వీడియోలో మీకు చాలా క్లియర్గా నేను ఈరోజు లైవ్ రెమెడీ చేసి చూపెట్టాలి అని చెప్పి అనుకోవడం జరుగుతున్నది. కనుక మరి దీనికి సంబంధించినటువంటి ఒక నిమ్మకాయ, దీనికి సంబంధించింది ఏమేం కావాలి అనుకుంటే ఒక నిమ్మకాయ, కాస్త ఒక పసుపు, కుంకుమ లేదా చందనము, ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి చందనము, అదేవిధంగా మనకు చూసుకున్నట్టయితే రాళ్ళ ఉప్పు, 4 లవంగాలు, ఇంకా వీటితో మరి ఒక చిన్న ప్లేటు, వీటితో ఏ విధమైనటువంటి పరిస్థితి అంటే నిమ్మకాయ ఇక్కడ ఉన్నది మనకు నిమ్మకాయ, అదేవిధంగా కాస్త ప్లేటు, ఈ ప్లేటులో చందనం కలిపినటువంటిది అంటే కుంకుమ, అదేవిధంగా మనకు సున్నం, ఇవి రెండు కూడా కలిపితే ఈ రంగు ఎరుపు రంగు వస్తుంది అన్నట్టుగా ఈ విధంగా వచ్చినటువంటిది పరిహారం. ఇది చాలా అంటే చాలా గుప్తంగా చేసుకోవాలి. ఇది అమావాస్య రోజు మీరు ప్రదోష కాలంలో చేయాలి. చాలా ప్రదోష కాలం అంటే మనకు మీకు తెలుసు 4:30 సూర్యోదయానికి సూర్యాస్తమయం కంటే ఒక 40 1 అవర్ 40 హాఫ్ అన్ అవర్ 45 నిమిషాల లోపు సరిగ్గా కూడా ప్రదోష కాలము మనకు 5వ తారీఖు రోజు మనకు మొదలవడమే ఈ యొక్క 4:58 మన 4:58 పొద్దున ఏఎంకు ప్రారంభమైనటువంటి యొక్క అమావాస్య ఈరోజు పూర్తిగా ఉంది. విన్నారా? చక్కగా కూడా ఇటు ఆర్ద్ర నక్షత్రంతో ఆరంభమవుతున్నది. ఆర్ద్ర నక్షత్రము, అదేవిధంగా అమావాస్య తిథి అంటే శుక్రవారం రోజు ఇటు లక్ష్మీదేవి, అటు ఈశ్వరుని నక్షత్రము, ఇటు శుక్రవారము అమావాస్య, ఇలా ఇవన్నీ కలిసి రావడం ఎంతో విశేషం కనుక మరి ఇవన్నీ కలిసి వచ్చినటువంటి సందర్భాలలో మరి మీరు ఏ రెమెడీ చేసినా కూడా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. అది ఎలాంటిది ఏమిటి అనుకుంటే, ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు ఈ కాలంలో అందరికీ కూడా ఎన్నో ఇబ్బందులు అయితే ఉన్నవి, చాలా అంటే చాలా ఇబ్బందులు ఉన్నవి. మరి అలాంటి ఇబ్బందుల నుండి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా కొంత స్థిరపడనటువంటి వారు కావచ్చును. అదేవిధంగా అకారణంగా మిమ్మల్ని ఎవరైతే నాశనం చేయాలి అని అనుకునేటువంటి వారు వారే రివర్స్గా కూడా నాశనం అయిపోయేటువంటి పరిస్థితి. అంటే ఒకరు నాశనం కావాలని కాదు ఇక్కడ, కానీ మీ చెడు కోరుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి నుండి కూడా కొంత మీకు ఇబ్బంది ఉంటుంది. కనుక మరి ముందుగా ఈ యొక్క నిమ్మకాయను మీరు 4 భాగాలుగా, అంటే సుమారుగా కూడా 4 విధాలుగా అది ఈ యొక్క వీడియోలో చూద్దాం. మరి ముందుగా ఈ యొక్క నిమ్మకాయను ఈ విధంగా, అదేవిధంగా ఈ విధంగా, ఈ విధంగా 4, కొంత ఒక గుత్తి వంకాయ కూర చేసినప్పుడు ఏ విధంగా అయితే ఉంటుందో ఇక్కడ 4 భాగాలుగా చేసుకోవాలి. 4 భాగాలుగా కూడా చేసుకొని మనము ఈ యొక్క రాళ్ళ ఉప్పు ఏదైతే ఉందో ఇందులో డిప్ చేసుకోవాలి. ఇందులో పెట్టుకోవాలి. రాళ్ళ ఉప్పును ఇందులో ఈ విధంగా దూర్చుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక 4 లవంగాలు కూడా 4 దిశలుగా ఇట్లా 1 2, ఇదిగోండి 3, ఇదిగోండి 4, 4 దిశలుగా కూడా ఇట్లా పెట్టుకొని ఇక్కడ మనము ఈ యొక్క రంగుతో చేసినటువంటి నీరు ఏదైతే ఉందో దీని మీద కూడా చందనం కలుపుకున్నటువంటి నీటి మీద ఈ యొక్క రాళ్ళ ఉప్పును పోసుకొని మరి యొక్క నిమ్మకాయను దీని మీద పెట్టుకోవాలి. నా దగ్గర చిన్న ప్లేట్ ఉంది కనుక నేను చిన్నగా పెట్టాను. ఓకే, మీరు కాస్త పెద్ద ప్లేట్ తీసుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక కర్పూరము దీనిపైన ఉంచండి. కర్పూరం దానిపైన పెట్టేసి చక్కగా కూడా వెలిగించేయండి. ఈ విధంగా వెలిగించినటువంటి ఇది దీన్ని పట్టుకొని ప్రతి ఇంటిలో కూడా, మీ ఇంటిలో ఉన్నటువంటి ప్రతి దిక్కులో కూడా తిరగండి. ఇది పట్టుకొని ప్రతి ఇంట్లో ఉండేటువంటి ప్రతి మూలలో కూడా, ఇంట్లో ఉన్నటువంటి ప్రతి గదిలో కూడా తిరగండి. దాన్నే చూపెట్టు, రిపీట్, ప్రతి ఇంట్లో కూడా తిరగాలి. ఆ విధంగా తిరిగిన తర్వాత దాన్ని తీసుకొని వెళ్ళి నేరుగా కూడా మీరు తులసి చెట్టుకు కాకుండా మామూలుగా మట్టిలో, మామూలు మట్టిలో కానీ పారే నీటిలో కానీ వేసేటువంటి ప్రయత్నం చేయండి. చాలా పవర్ఫుల్ అంటే చాలా పవర్ఫుల్ రెమెడీ. ఇది చేసుకోండి, అద్భుతమైనటువంటి ఫలితం పొందండి.